నిధుల్ని గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని మన దగ్గర ఉన్న జిల్లా మంత్రుల్ని ఒప్పించి కాళ్లకు చక్రాలు కట్టుకుని హైదరాబాద్ తిరిగి నిధులు తీసుకొచ్చి ఇక డెవలప్ చేస్తే మాకు పుట్టగతులు ఉండవు, మాకు ఏ రకమైన జీవితం ఇక రాజకీయంగా లేదు అనే ఉద్దేశంతో, దురుద్దేశంతో రేపు రోడ్లు ఈ వానలు పడతా ఉన్నాయి. ఈ వానలు అయిపోగానే పనులు మొదలైతే ఇదే ప్రజలు జనాలు కాండ్రించి మొహం మీద ఉమ్ముతారు. మనం కారులో దొంగసాటుగా తిరగాల్సిన పరిస్థితి వస్తుందన్న ఒక ఉద్దేశంతో ఇప్పుడు నిన్న మొన్నటి నుంచి ఒక నాలుగు రోజుల నుంచి గుంతల కాడ ఫోటోలు, రోడ్ల కాడ ఫోటోలు. ఈ ఐదు సంవత్సరాలు మీరు చేసిన గుంటలే, మీరు చేసిన రోడ్లే, రోడ్లు వేసింది పాయం గారు, గుంటలు చేసింది మీరు. ఆ గుంటలతోనే మొత్తం ఇసుకలు దందాలు మాఫియా చేసి నాశనం చేశారు. ప్రజల భూములు ధరణి పెట్టి దోచుకున్నారు. ఇవన్నింటినీ ఇలా ప్రక్షాళన చేస్తాంటే చూసి ఓర్చుకోలేక వాళ్ళ యొక్క వాళ్ళకి ఇక పుట్టగతులు ఉండవని ఒక ఉద్దేశంతో పినపాక నియోజకవర్గంలో ఇక భవిష్యత్తులో ఇంకొకరు ఎమ్మెల్యే అవుతారనేది కళ, అది కళ లెక్కనే ఉంటది. ఇప్పుడు చేసే అభివృద్ధికి అధికార పార్టీలో ఎమ్మెల్యేగా ఉన్నందుకు అనుభవించట్లే మన ఎమ్మెల్యే గారు. నిత్యం పేపరు పట్టుకొని హైదరాబాద్ వెళ్ళి మనకు నిధులు పట్టుకొచ్చి ఇక్కడ ఈ ప్రాంతాన్ని డెవలప్ చేయడం కోసం ఆరు నిమిషాలు కష్టపడి చూసి వాళ్ళకు పుట్టగతులు ఉండవని చెప్పని కేవలం బురద జల్లాలనే ఉద్దేశంతో బురద వానకాలం బురద కాడ నిలబడితే బురద ఉండకపోతే బురద ఎక్కడ ఉంటదమ్మా? వానకాలం అయితే మన ఇంట్లోనే బురదే ఉంటది. వాళ్ళకు బుద్ధి జ్ఞానం లేదు. కావాలని కపట దొంగ ధర్నాలు దొంగ దీక్షలు చేసి మిమ్మల్ని మభ్య పెట్టాలని చూస్తా ఉన్నారు. డబుల్ బెడ్రూమ్లు డబుల్ బెడ్రూమ్ డబ- డబుల్ బెడ్రూమ్లు మన దగ్గర ఇస్తామని చెప్పని ఐదు సంవత్సరాల్లో మామూలు దందాలు వసూలు చేశారు తప్ప ఒక్కరికి ఒక డబుల్ బెడ్రూమ్ ఇల్లు కేటాయించలే. కానీ గౌరవ శాసనసభ్యులు ఎమ్మెల్యే గారు గెలిచి మళ్ళీ గెలిచి ఇప్పటికి ఆయనకున్న అపార అనుభవంలో ఈసారి మూడోసారి గెలిచి రెండు సంవత్సరాలు పూర్తి కాక ముందుకే ఈ పినపాక నియోజకవర్గానికి నాలుగు వేల ఐదు వందల ఇల్లు ఇల్లులు తీసుకొచ్చి ఈ ప్రాంతంలో పేదలకు ఐదు లక్షల రూపాయలు ఉచితంగా మన అకౌంట్లో పడేట నిధుల్ని ఎమ్మెల్యే గారు మూడు వేల ఐదు వందలు కేటాయించారు అందరు ఎమ్మెల్యేలకు. కానీ మన ఎమ్మెల్యే గారు స్పెషల్ గా ఇంట్రెస్ట్ చూపించి మా ఏరియాలో గిరిజనులు ఎక్కువ ఉన్నారు, వాళ్ళకి ఇస్తే అందరు సమాన కోటలు నేను ఎక్కువగా పంచలేను, గిరిజనులకు ఎక్కువ ఇయ్యాలనే ఉద్దేశంతో ఇంకా వెయ్యి అదనంగా గౌరవ ముఖ్యమంత్రితో మాట్లాడి ఇల్లులు తీసుకొచ్చి ఇచ్చారు. ఐదు లక్షలు ఇల్లు ఇచ్చా, ఐదు లక్షలు ఒక్కొక్క ఇంటికి ఇస్తే కనీసం ఒక టీ తాగడానికి కూడా మా ఇందిరమ్మ కమిటీ మెంబర్లు కూడా మిమ్మల్ని అడగలే. ఎమ్మెల్యే గారి దగ్గర నుంచి అందరు కార్యకర్తలు కూడా ఎవరు లేదన్న వాళ్ళకి ఇల్లు ఇవ్వండి అన్నారు. పార్టీలు, కులాలు, మతాలు ఏవి లేకుండా ఇల్లు ఇచ్చి చేస్తా ఉన్నారు. ఏ ప్రాంతంలో వాళ్ళు ఉన్నప్పుడు ఒక రోడ్డు పోయలే, సోప్ టాప్ చేశారు, దోచుకున్నారు, ఖాళీ స్థలం ఉంటే కబ్జా చేశారు. మన ఇంటికి నోటీసులు పంపించి మన దగ్గరే డబ్బులు తీసుకున్నారు. ఇక్కడ ఇక్కడ పరిపాలించిన నాయకుడు ఏం చేసిండు? సర్టిఫికెట్ల కానించి డబ్బులు ఇస్తేనే పని చేసిండు. గతంలో ఉన్న ఐదు సంవత్సరాలు కూనవరం గ్రామ పంచాయతీ సర్పంచ్ మనందరికీ తెలియదు. అయ్యలేదో కళ్ళబొల్లి మాటలు చెప్పి రోడ్లు ఎమ్మటి, వంకలు ఎమ్మటి, మురికి కాలువలు ఎమ్మటి ఇన్ని రోజులు వాళ్ళ ప్రభుత్వంలో క్యాబినెట్ హోదాలు ఉన్నాయని ప్రగల్భాలు పలికి ఒక సైడ్ డ్రైనేజ్ పోయలే కూనవరంలో. ఎమ్మెల్యే గారు వచ్చాక ఎన్ని రోడ్లు పెట్టారు, ఎన్ని సైడ్ డ్రైనేజీలు పెట్టారు. వైఎస్ఆర్ నగర్ ప్రాంతంలో వంగవాడి చూసే పరిస్థితి లేదు. ఫారెస్ట్ వాళ్ళతో చిత్రహింసలు పెట్టి డబ్బులు వసూలు చేసుకున్నారు బీఆర్ఎస్ నాయకులు. ఇక్కడ కరెంటు ఇవ్వడానికి డబ్బులు వసూలు చేసుకున్నారు. అదే గౌరవ ఎమ్మెల్యే గారు వచ్చాక పదహారు లక్షలు ఇరవై లక్షల రూపాయలు రోడ్లు తీసుకొచ్చి ఆ ప్రాంతంలో రోడ్లు పెట్టి ఫారెస్ట్ వాళ్ళను కూడా బెదిరించి ఆ ప్రాంత ప్రజలు ఒక్కడిని ఏమనొద్దు, వాళ్ళు అక్కడ బతుకుతారు, గాలికి ధూళికి బతుకుతారు. కరెంటు కూడా త్వరలో తీసుకొస్తారు ఈ కూనవరం గ్రామ పంచాయతీలో. వైఎస్ఆర్ నగర్ కూడా త్వరలో కరెంటు ఎమ్మెల్యే గారు తీసుకొచ్చి వాళ్ళ జీవితాల వెలుగులు నింపుతారు. ఇవన్నింటిని పెట్టుకొని కావాలని కళ్ళబొల్లి సోషల్ మీడియా సెల్లులు ఉన్నాయి, ఫోటోలు తీసి ఆ మురికి కాలువ కాడ వాని ఇంట్లో కాలువ కాడ వాడి ఇంట్లో కాలువ బాగు చేసుకోలేదు. అది కూడా మనమే చేస్తున్నాం. మన ఎమ్మెల్యే గారు వాళ్ళకు రోడ్డు పోతాడు, రేపు ఇలా సైడ్ డ్రైనేజ్ కూడా కడతాడు, సైడ్ డ్రైనేజ్ కూడా కట్టి నిర్మిస్తాడు. అది కూడా కడితే ఇంట్లో మా ఇంట్లో ఆడవాళ్ళు కూడా మమ్మల్ని తిడతారని ఒక భయానికి ఆ లీడర్లు ఫోటోలు తీసి ఇది గుంతలమయమైంది, నాశనం అయింది. వచ్చి సంవత్సరంన్నర వ్యవధిలో కొన్ని వందల కోట్ల రూపాయల నిధులు తీసుకొచ్చి బాగు చేస్తుంటే ఇక వాళ్ళ ఉనికి ఉండదని బీఆర్ఎస్ వాళ్ళు చేస్తున్న ప్రచారాన్ని మనం తిప్పికొట్టాలి. నమ్మ నమ్మరు మీరు, మీకు తెలుసు గతంలో వాళ్ళు ఏం చేశారో మీకు తెలుసు. కానీ మేము మళ్ళీ చెప్తున్నాం, ఒక్క రోజు మాకు ఆవేదన వస్తుంది, ఇన్ని కోట్లు తీసుకొచ్చి ఎమ్మెల్యే ఎమ్మెల్యే గారు నిత్యంగా ఎమ్మెల్యే గారు సుఖం కానీ మమ్మల్ని కూడా సుఖంగా ఉంచట్లేదు. ఆ సందులో రోడ్డు కావాలా, ఎక్కడ రోడ్డు కావాలా రాసుకరండి పట్టుకరండి అంటారు, పోయి నిధులు తీసుకొస్తారు. ఆ రోడ్లకు దరఖాస్తులు పెట్టిస్తాను, వాళ్ళు రోడ్లు పోతారు, మళ్ళా ఓపెనింగ్ లో పోతారు, ఇదే తిరుగుతున్నారు మాకు కూడా అనిపిస్తుంది. ఇంత తిరుగుతుంటే వాళ్ళు కావాలని చేస్తా ఉన్నారు. మీరు గమనించాలా, కూనవరం గ్రామ పంచాయతీలో గతంలో పరిపాలించిన వాళ్ళు కూడా ఏ రకమైన హింస చేశారు, ఏ రకమైన బదనం చేశారు. ఈ ప్రాంతంలో కొంతమంది బీఆర్ఎస్ నాయకులు ఏదో ఇందిరమ్మ ఇల్లుల విషయంలో ఇందిరమ్మ ఇల్లులు నియోజకవర్గ వ్యాప్తంగా ఒక్కటి ఎత్తుక్కున్నా పారదర్శకంగానే ఉంటది కానీ ఏ స్వార్థంగా లేదు. ఈ రోజు ఇచ్చింది ఎమ్మెల్యే గారు ఇచ్చిన నాలుగు వేల ఐదు వందల ఇల్లులు ఒక్కటి కూడా అరమరిక లేకుండా ఇల్లు ఇచ్చారు. కావాలని ప్రచారం చేస్తాండ్రు. కూనవరం గ్రామ పంచాయతీ కూడా సోషల్ మీడియా ద్వారా ఇందిరమ్మ ఇల్లు విషయంలో మిస్ప్రే చేస్తారు, ఎవరు నమ్మొద్దు, వాళ్ళన్ని దొంగ మాటలు. వాళ్ళు ఏ రకంగా చేసినా గెలవరు. వాళ్ళు వాళ్లకు రాజకీయ పతనం పాయం గారి సారథ్యంలో రేపు జరుగుతుంది. పాయం గారి నాయకత్వంలో కూనవరంలో కాంగ్రెస్ పార్టీ జెండా ఎగరేద్దాం. వాళ్ళ పరిస్థితి ఎట్లుంటుందో అనేది తర్వాత ఇక మనందరం చేద్దాం. ఇవన్నీ నమ్మాల్సిన పనులు, రోడ్లు ఫోటోలు ఇవన్నీ అబద్ధం, అదంతా అబద్ధం అబద్ధం అబద్ధం. మీరు అందరూ గుర్తు పెట్టుకోవాలని చెప్పి నేను మిమ్మల్ని మనవి మనవి చేస్తా ఉన్నా. ఇప్పుడు మన పినపాక నియోజకవర్గ యువజన కాంగ్రెస్ అధ్యక్షులు.